తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ పదకొండవ తారీఖున జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు ఆడుతున్నటువంటి రాజకీయ క్రీడను సమాజం ముందుంచాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా ఎంఐఎం అనే పార్టీ పోయి ఆ రాష్ట్రంలో ఎన్నికలలో పోటీ చేస్తుంది. ఆఖరికి ఇదే నవంబర్ పదకొండవ రోజు బీహార్లో జరిగేటువంటి ఎన్నికలలో కూడా ఎంఐఎం పార్టీ ముప్పై సీట్లలో పోటీ చేస్తున్నామని ప్రకటించింది. ట్వంటీ ట్వంటీలో జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో ఇరవై సీట్లలో ఎంఐఎం పార్టీ పోటీ చేసింది. ఆఖరికి ఏం లేదు సౌత్లో తమిళనాడులో అంటే తమిళనాడులో కూడా పోయి రెండు వేల ఇరవై ఒకటిలో తమిళనాడులో ఎలక్షన్స్ అయితే మూడు స్థానాలలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. ట్వంటీ ట్వంటీ వన్లోనే వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ అయితే ఆరు స్థానాలలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. ఉత్తరప్రదేశ్లో ట్వంటీ ట్వంటీ టూలో ఎలక్షన్స్ అయితే తొంభై ఐదు స్థానాలలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. తెలంగాణలో ట్వంటీ ట్వంటీ త్రీలో ఎలక్షన్స్ అయితే తొమ్మిది సీట్లలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. ఉత్తరాఖండ్లో ట్వంటీ ట్వంటీ టూలో ఎలక్షన్స్ అయితే నాలుగు సీట్లలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. రాజస్థాన్లో ట్వంటీ ట్వంటీ త్రీలో ఎలక్షన్స్ అయితే పది సీట్లలో పోటీ చేసింది ఎంఐఎం పార్టీ. అదే ట్వంటీ ట్వంటీ త్రీలో మధ్యప్రదేశ్లో ఎలక్షన్స్ అయితే నాలుగు సీట్లలో పోటీ చేసింది M I M party. Twenty twenty four మహారాష్ట్రలో ఎలక్షన్స్ అయితే పదహారు సీట్లలో పోటీ చేసింది, ఒక సీట్ గెలిచింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ జార్ఖండ్లో ఎలక్షన్స్ అయితే ఒక సీట్ పోటీ చేసిర్రు, ఏం గెలవలేకపోయింది. ఆఖరికి మొన్న జరిగిన ఢిల్లీ శాసనసభ ఎన్నికలలో కూడా రెండు స్థానాలలో ఎంఐఎం పార్టీ పోటీ చేసింది. ఎందుకు రగన్నా ఇదంతా చెప్తున్నావు అంటే ఎంఐఎం నగరంలో, కానీ భాగ్యనగరంలో ఒక ఎన్నిక జరగబోతా ఉంది, ఉప ఎన్నిక జూబ్లీ హిల్స్లో. పోనీ అక్కడ ఎంఐఎంకి ఏం ఓట్లు లేవా అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత జరిగినటువంటి ఎన్నికలలో ఎంఐఎం పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో జూబ్లీ హిల్స్లో పోటీ చేసింది. జూబ్లీ హిల్స్లో పోటీ చేసినప్పుడు ఎంఐఎం పార్టీకి వచ్చిన ఓట్లు నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఆరు ఓట్లు వచ్చినాయి. రెండో స్థానంలో నిలిచింది ఎంఐఎం పార్టీ. అప్పుడు రెండు వేల పద్నాలుగులో జూబ్లీ హిల్స్ని గెలిచింది తెలుగుదేశం పార్టీ గెలిచింది. తెలుగుదేశం పార్టీకి యాభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉంది, టీఆర్ఎస్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్లో పోటీ చేసిర్రు, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పోటీ చేసిర్రు. ఇవాళ వస్తున్నటువంటి ఉప ఎన్నికలలో ఎంఐఎం పార్టీ ఎందుకు జూబ్లీ హిల్స్లో తమ అభ్యర్థిని పెడతలేదు?
దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంది? ఒక్కసారి సమాజం అంతా ఆలోచించాలి. జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులు ఆలోచించాలి. భాగ్యనగరంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఇలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది దీని గురించి. రెండు వేల పద్నాలుగులో దాదాపు రెండో స్థానానికి వచ్చి గెలుపుకు సమీపంలోకి వచ్చినటువంటి ఎంఐఎం పార్టీ ఇవాళ నవంబర్లో జరుగుతున్నటువంటి ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇస్తుంది? తమ్ముడేమో టీఆర్ఎస్కి చేద్దామంటున్నట్టు, అన్ననేమో కాంగ్రెస్కి చేద్దామంటున్నట్టు. ఎంఐఎం పార్టీ కూడా ఇట్లా రెండు రకాలుగా విడిపోతుందా? ఎవరి ప్రయోజనాల్ని కాపాడేందుకు ఎంఐఎం పార్టీ ఎన్నికలలో పోటీ చేస్తలేదు? ఎవరితో కుమ్ముక్కయినరు? దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటంటే, డిసెంబర్లో రాబోతున్నటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి మేయర్ పదవిని ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ లోపాయికారికంగా ఒప్పందం చేసుకొని ఎంఐఎం పార్టీ సూచించినటువంటి వ్యక్తికే కాంగ్రెస్ ఇలా జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా నిలబెట్టబోతుంది అనేది నగ్న సత్యం. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు అనేది అధికారికంగా ప్రకటించబడిన తర్వాత ప్రజలందరికీ అర్థమవుతుంది, ఈ క్యాండిడేట్ ఎంఐఎం క్యాండిడేటా, ఈ క్యాండిడేట్ కాంగ్రెస్ క్యాండిడేటా అనేది ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. భాగ్యనగరంలో భారతీయ జనతా పార్టీ గత కార్పొరేటర్ ఎన్నికలలో నలభై ఎనిమిది స్థానాల్లో గెలిచి ఎంఐఎం పార్టీతో సమానంగా సీట్లకు షేర్ చేసుకుంటున్నటువంటి ప్రస్తుత తరుణంలో జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలిచిన మరుక్షణం భారతీయ జనతా పార్టీ మేయర్ అభ్యర్థినే గెలిపించుకుంటారనేటువంటి దీంతోటి, బాధతోటి, భయంతో కాంగ్రెస్ ఎంఐఎం రెండు పార్టీలు కుమ్ముక్కై సంయుక్తంగా ఒక జాయింట్గా ఒక అభ్యర్థిని పెట్టబోతా ఉన్నాయి. అభ్యర్థి ఎవరనేది రేపు కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసిన తర్వాత ఎంఐఎం అభ్యర్థి పోయి కాంగ్రెస్ అభ్యర్థి అయినా, కాంగ్రెస్ అభ్యర్థి పోయి ఎంఐఎం అభ్యర్థి అవుతాడా అనేది చాలా స్పష్టంగా ప్రజలకు తెలుస్తుంది. అందుకనే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎంఐఎంకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో జరిగిన ఒప్పందాన్ని దృష్టిలో పెట్టుకుని నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో ఏడ కబ్రస్థాన్ల గురించి మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ ఒత్తిడి చేసింది కాబట్టి జూబ్లీహిల్స్లో అర్జెంటుగా కబ్రస్థాన్లు కట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎవరిని అపీజ్మెంట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ అప్పటికప్పుడు రాత్రులకు రాత్రులు జీవోలు తీసుకొస్తుంది, కబ్రస్థాన్ల గురించి చర్చలు లేవనెత్తుతుంది అనేది ఒకసారి సమాజం ఆలోచించాలి. ఓటర్ మహాశయులు, విఘ్నులైనటువంటి జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులు ఆలోచించాలి. రెండో స్థానంలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ అభ్యర్థిని పెట్టకుండా లోపాయికారికంగా ఏమేం బెనిఫిట్స్ కోసం కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపిందో చెప్పాలి. లేకపోతే ఢిల్లీలో పోటీ చేస్తారు, మహారాష్ట్రలో పోటీ చేస్తారు, ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తారు, ఉత్తరాఖండ్లో పోటీ చేస్తారు, తమిళనాడులో పోటీ చేస్తారు, జార్ఖండ్లో పోటీ చేస్తారు. ఇన్ని జాగాలలో పోటీ చేసే సత్తా ఉన్న ఎంఐఎంకి వాళ్ళు పుట్టిన భాగ్యనగరంలో పోటీ చేసేందుకు క్యాండిడేట్ లేడా సార్?
పైసలు లేవా? ఎందుకు పోటీ చేస్తలేరు? ఇదే నవంబర్లో బీహార్లో ఎన్నికలు జరిగితే ముప్పై మంది క్యాండిడేట్లు ఉంటారు. ఎంఐఎం పార్టీ పోయి బీహార్లో పోటీ చేసేందుకు ధైర్యం వస్తుంది. కానీ మీరు పుట్టిన భాగ్యనగరంలో మీరు ఎవరిని గెలిపించేందుకు మీరు అభ్యర్థిని పెడతలేరు అనేది ఈ సమాజం ఆలోచించాలనేది నేను ప్రజలను అప్పీల్ చేస్తా ఉన్నా. స్పష్టంగా కనబడతా ఉంది, కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకే తాను ముక్కలు. కాంగ్రెస్ ఎంఐఎం కలిసి ఉమ్మడిగా జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుపుని అడ్డుకోవడం కోసం చేస్తున్నటువంటి కుట్రగా దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. దాంట్లో భాగంగానే ఈ కబ్రస్థాన్లో పంచాయతీ వస్తూ ఉంది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నేను మళ్ళీ అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, ఆఖరికి నీ కొడంగల్లో కూడా కబ్రస్థాన్కి జాగియ్యలే నువ్వు. గీడెందుకన్నా గింత ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళని పెట్టి, ప్లాటూన్లను పెట్టి, సీసీటీవీలు పెట్టి రాత్రికి రాత్రి శ్మశాన వాటికలు కట్టాల్సిన, ఈ కబ్రస్థాన్లు కట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆడ ఎంఐఎం పార్టీ కుంజి ఇస్తుంది, ఈడ కాంగ్రెస్ పార్టీ తిప్పుతా ఉంది దాన్ని. అందుకని ప్రజలు రేపు కాంగ్రెస్ కోటేయాలన్నా మీరు వేసిన ఓటు కాంగ్రెస్కి వేసినట్ట, ఎంఐఎం అభ్యర్థికి వేసినట్ట ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోవాలి. పోనీ ఇంతకుముందు ఎన్నడూ జూబ్లీ హిల్స్లో ఎంఐఎం పోటీ చేయలేదంటే ఆఖరికి ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా మొన్న జరిగిన రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో కూడా ఎంఐఎం పార్టీ జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసింది. పద్నాలుగులో సెకండ్ వచ్చిర్రు, తర్వాత కాంప్రమైజ్ పాలిటిక్స్, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా అభ్యర్థులు పెట్టేటువంటి కార్యక్రమం. పోయినసారి ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో మహమ్మద్ అజారుద్దీన్ గారు కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే ఎంఐఎం వీకెస్ట్ క్యాండిడేట్ని పెట్టి కాంగ్రెస్ని గెలిపించేందుకు ప్రయత్నం చేసింది. ఈరోజు నేరుగా ఎంఐఎం పార్టీలో పనిచేసిన వాళ్ళే వచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అయ్యేందుకు రంగం సిద్ధమవుతా ఉంది. అందుకని జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులారా, తెలంగాణ సమాజం ఇవాళ ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకటై భవిష్యత్తులో తెలంగాణలో ఎన్ని ఘోరాలు చేయబోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. పొరపాటున నేను మళ్ళీ చెప్తున్నా, పొరపాటున రేపు భాగ్యనగరం మేము ఎంఐఎం అయితే బైన్సాలో ఏమైతుందో ఒకసారి హిందూ బంధువులందరూ ఆలోచించుకోవాలి. బైన్సాలో ఎంఐఎం మేయర్ ఒక్కడు ఉంటే హిందూ ప్రాంతాలకి నల్ల రావు, నీళ్లు రావు, రోడ్లు రావు, చాలా ఏం చేసుకుంటారో చేసుకోరు అంటున్నాడు. ఒకవేళ రేపు పొరపాటున అదే దుస్థితి భాగ్యనగరానికి వస్తే ఒక్కసారి ఓటేసే కంటే ముందు దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని అప్పీల్ చేస్తా ఉన్నా. ఏదో ఓట్లు వచ్చినాయి కాబట్టి బీజేపీలు పోయి సమాజాన్ని విడగొడతారు, మతాల పేరు మీద విభజన చేస్తారు. చెత్తవాగుడు చెప్పేటువంటి చెత్త పెద్దలకు అందరికీ కూడా ఇదే సమాధానం. మేము సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాసాన్ని మేము ముందుకు పోతా ఉంటే మీరు జస్ట్ ఓట్ల కోసం ఒక వర్గం ప్రజల్ని మీరు ఇంపి అప్పీల్ చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి కుట్ర.
అందుకని జూబ్లీ హిల్స్లో రేపు జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగా సమాజం అంతా ఆలోచించాలి. బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, ఇంటలెక్చువల్స్, మేధావులు, సాఫ్ట్వేర్ మిత్రులందరూ ఆలోచించాలి. కాంగ్రెస్ ఎంఐఎం కలిసి భాగ్యనగరాన్ని ఏం చేయబోతున్నాయనేది ఒకసారి ఆలోచించుండ్రి. కాంగ్రెస్ గత చరిత్రను ఒకసారి చూడుండ్రి. కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రిని దించేటందుకు కాంగ్రెస్ వల్లే మత కల్లోలాలు సృష్టించినటువంటి గడ్డ ఈ భాగ్యనగరం. రేపు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం గిట్ట మేయర్ అయితే నేను మళ్ళీ చెప్తా ఉన్నా, భైంసాకి భాగ్యనగరానికి తేడా లేకుండా పోతుంది. అందుకని కాంగ్రెస్ ఎంఐఎం కలిసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా తెరలేపిన చీకటి ఒప్పందానికి, చీకటి దోస్తానికి స్వస్తి పలుకుమని చెప్పి నేను ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ ఎప్పుడూ ముస్లింలని వంచింది, మోసం చేసింది, ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే అప్పీజ్మెంట్ చేసింది తప్ప కాంగ్రెస్ ఎప్పుడు ముస్లింలని హక్కున చేర్చుకోలే, వాళ్ళకి ఏం చేయలేదు. ఏమైనా చేస్తే ఏం చేసినాం? పేదోళ్ళకి ఇల్లు కట్టించినాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాం, ఆఖరికి ముస్లిం ఆడబిడ్డలు కష్టపడొద్దని ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం ఆడబిడ్డల పక్షాన నిలబడ్డది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇంత ముస్లింలతో దోస్తానని చెప్పేటువంటి కాంగ్రెస్ తెలంగాణలో ఇరవై రెండు నెలలైంది, ఒక్క మంత్రి పదవి ఇచ్చిందా? ఏం చేస్తారు? ఓట్లు రాగానే తాయిలాలు ఇస్తారు, నలుగురు మత పెద్దల్ని మేనేజ్ చేసుకుంటున్నారు. ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్ వల్ల అటు ముస్లిం సమాజానికి కూడా నష్టం జరుగుతుందని ఒకసారి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఎంఐఎం కాంగ్రెస్ ఆడి ఈ రెండు ఆడేటువంటి నాటకంలో ముస్లింలు బలిపశువులు కావద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా వారికి కూడా హెచ్చరిక ఇస్తా ఉన్నా. కాబట్టి దయచేసి జూబ్లీ హిల్స్కి నవంబర్ పదకొండో తారీఖున జరగనున్నటువంటి ఉప ఎన్నికల్లో ఏ చీకటి ఒప్పందం ఎంఐఎం పార్టీని పోటీ చేయకుండా చేసిందో చెప్పాలి. దేశంలో ఏడు ఎన్నికలైనా పోయి పోటీ చేసే సత్తా ఉన్న ఎంఐఎం భాగ్యనగరంలో ఎందుకు పోటీ చేస్తలేదు? ఎవరిని గెలిపించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు? టీఆర్ఎస్తో ఒప్పందం చేసుకున్నారా? కాంగ్రెస్తో ఒప్పందం చేసుకున్నారా? ఎవరితో మీ ఒప్పందాలు? మీ లాలూచి ఎవరితో ఒకసారి ఎంఐఎం ఓపెన్గా చెప్పాలి. లేకపోతే సమాజం వాళ్ళ గురించి ఒకసారి దయచేసి ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. జాగరూకులైనటువంటి జూబ్లీ హిల్స్ ఓటర్లు ఒకసారి ఆలోచించుండ్రి. పదేళ్ళు అధికారంలో ఉన్నోళ్ళు జూబ్లీ హిల్స్ స్లమ్స్ని ఏం మార్చిండ్రు, జూబ్లీ హిల్స్ రూపురేఖలు ఏం మారినాయి ఒకసారి దయచేసి ఆలోచించుండ్రి. పదేళ్ళ టీఆర్ఎస్ చూసిండ్రు, ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలన చూసిండ్రు.
దయచేసి ఈ దేశంతో పాటు ఇరవై రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాలను చూస్తా ఉన్నారు. అందుకని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అధికారంలో ఉన్న కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే, పదేళ్లు అధికారంలో ఉండి జూబ్లీహిల్స్ రూపురేఖల్ని మార్చలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే దయించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించమని నేను మీ ద్వారా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకి నెల రెండు నెలల తర్వాత రాబోతున్నటువంటి భాగ్యనగరం ఓటర్ మహాశయుల ముందున్నటువంటి ప్రమాదాన్ని ఇప్పుడే వాళ్ళ ముందుంచి అలర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీ ద్వారా భాగ్యనగరంలో ఉంటున్నటువంటి దాదాపు కోటి నలభై లక్షల మంది ఓటర్ మహాశయులకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. Thank you.
B J P అధికారంలో లేదు, గెలిచి ఏం చేస్తుంది? మీ కాంగ్రెస్ గెలిస్తే మేము చాలా డెవలప్మెంట్ చేస్తాం, లేకపోతే చాలా ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ అవుతాయి అని చెప్తున్నారు.
సో గెలిచిన ఇరవై రెండు నెలల నుంచి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన మంచి ప్రోగ్రాంలు, వాళ్ళకి నచ్చిన కాన్స్టిట్యున్సీ పేరు చెప్పమనంటే అడిగిపోయి మాట్లాడదాం. ఇది రూలింగ్ గవర్నమెంట్. ఇరవై రెండు నెలలైంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారు చనిపోయి దాదాపు నాలుగున్నర నెలలు వస్తుంది. ఈ నాలుగున్నర నెలలలో జూబ్లీహిల్స్లో మీరు పూడ్చిన గుంతలేన్ని, మీరు తీసిన నాలాలెన్ని, మీరు కొత్త కట్టిన నాలాలెన్ని, కొత్తగా వచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఎన్ని, కొత్తగా ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఎన్ని, కొత్తగా పెంచిన పెన్షన్ ఎంత, ఆడపిల్లలకు స్కూటీలకు పోసిన డీజిల్ పైసలు ఎన్ని, ఒకసారి లెక్క చెప్పుర్రి అంతే. ఇక అంతకంటే ఎక్కువ ఏముంటుందని అధికారంలో ఉన్న మీరు ఏం చేసిర్రు అనే చెప్పుర్రి. మీరిచ్చిన ఆరు హామీలు, మీరిచ్చిన మీరిచ్చిన కోతలు మాటలు ఏం చేసిరో ఒకసారి చెప్పుకుందాం. సో కాబట్టి రూలింగ్ పార్టీని ప్రశ్నించాలంటే మాకే ఎందుకు ఓటేయాలంటే మేము ఒక్కలం గెలిచినా, ముగ్గురం గెలిచినా, ఎనిమిది మందిని గెలిచినా ఎన్నడూ ఎవరికి తల వంచలే. మేము తల వంచేది, జవాబు చెప్పేది, జవాబుదారితనంతో ఉండేది కేవలం మా కోటేసినటువంటి ప్రజలకి, మా రాష్ట్ర ప్రజలకి తప్ప. టీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు ఏడున్నారన్న? ముప్పై తొమ్మిది గెలిచిర్రు, ఏడున్నారు? నలుగురు ఈనంగా పోతున్నారు, ఐదుగురు ఆనంగలు పోతున్నారు, పది మంది అటు పోతున్నారు. నోటీస్ ఇస్తే ఒక ఆయన ఇటు అంటున్నాడు, ఒక ఆయన అటు అంటున్నాడు. టీఆర్ఎస్ గెలిచిన ఒక సీట్లో బై ఎలక్షన్స్ వస్తే గెలిచింది ఎవరో చూస్తారు మీరు. ఆడన్ని మాయ మాటలు చెప్పి గెలిచిరో ఆలోచించుండ్రి. అందుకని దయచేసి కాంగ్రెస్ పాలన ఇరవై రెండు నెలలు చూసిన జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ మోరీలలో నిండిన చెత్త, కొట్టుకొస్తున్నటువంటి స్లమ్స్లోంచి వస్తున్నటువంటి దుర్గంధం ఒక్కసారి ఆలోచించి కాంగ్రెస్ ఏం చేయదు, కాంగ్రెస్ కొట్టేస్తే మీకు వచ్చే పనులు ఏం జరగవు. కాబట్టి ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా పారదర్శకంగా కేంద్రం నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కూడా మా కేంద్ర మంత్రి గౌరవనీయులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Supreme court
సో ప్రజాస్వామ్యంలో అట్లాంటి గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో నిలబడినటువంటి వ్యక్తుల మీద లేదా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద భౌతిక దాడులకు ఎవరు పాల్పడినా అది ఖండించాల్సినటువంటి విషయం. ఏహమైనటువంటి చర్య, ఒక న్యాయవాదిగా ఇంకొక న్యాయవాద మిత్రుడు చేసినటువంటి చర్యను తీవ్రంగా ఖండిస్తున్నా.